హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ 10 డేస్కి ముందు ఊరెళ్ళారనమాట. 10 డేస్ తర్వాత వచ్చేసరికి డాడీని చూసి నాకు పిజ్జా చేయాలనిపించింది. అందుకే కష్టపడి పిజ్జా చేశాను అనమాట. ఇది ఇప్పుడే కుక్ చేసింది, 10 మినిట్స్ బిఫోర్ అనుకుంటున్నా నేను. ఇదిగోండి ఇప్పుడు మోక్ష.
హలో గైస్, నేనైతే మా ఫాదరు ఇన్నాళ్ళ తర్వాత ఊరి నుంచి వచ్చేసరికి నాకు మాత్రం హ్యాపీనెస్ తట్టుకోలేక నేను మాత్రం చాక్లెట్ డిష్ చేశాను. చూడండి, రస్కుతో చేశాను. ఆ టైంకి నా దగ్గర బ్రెడ్ లేదు, అందుకే నేను రస్క్తో చేశాను. సార్ చూద్దాం ఎవరిది.
పెట్టు,
చూడండి ఫ్రెండ్స్.
నాకు పెట్టవే.
ఓకే సారీ.
కారం అయితే ఎక్కువ యాడ్ చేసింది, తప్పకుండా డాడీకి ఉంటుంది అనుకుంటా.
బాగుంది, చాలా బాగుంది. అది బెటరా. అది ఎట్లా తింటారా? అది బ్రెడ్ కాదు కదరా. రస్కుల్ని ఎవరన్నా కొరుకుతారా? ఏంటిది నువ్వు తయారు చేసింది? ఏంటి?
ఇదిగో ఇక్కడేమో డైరీ మిల్క్ లేదు,
రస్కులు చేసావు, రస్కుల మధ్యలో డైరీ మిల్క్ పెట్టావు. ఇదనమాట మా ఇద్దరు బుడంకాయలు కలిసి 10 డేస్ తర్వాత, 10 డేస్ లేను కదా ఊళ్ళో, 10 డేస్ తర్వాత వచ్చాను ఇంటికి. రాగానే ఈవిడేమో పిజ్జా చేసింది, జెప్టోలో ఆర్డర్ పెట్టి అప్పటికప్పుడు తయారు చేసింది. ఆవిడని చూసి ఈయన రస్కులతో తయారు చేశాడు, మధ్యలో డైరీ మిల్క్ పెట్టాడు.
ఆ టైంకి బ్రెడ్ లేదు గాయస్.
మొత్తం మీద ఇది రెండు రకాలు మా ఇద్దరు బుడంకాయలు కలిసి తయారు చేసిన ఫుడ్ అనమాట.